విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయ విష్ణు విష్ణుశ్చ హృదయ శివ. శ్రీ వైశంపాయనోవాచ శ్రోత్వా ధర్మానశేషణ పావనాని చ సర్వశః యుధిష్ఠిర శాంతావనం పునరవభాషతః. దీనిని వైశంపాయనుడు చెప్పారు. దీని అర్థం సమస్త ధర్మాలను, పవిత్రమైన విషయాలన్నింటినీ పూర్తిగా విన్న తర్వాత యుధిష్ఠిరుడు మరలా భీష్ముడితో ఇలా అంటున్నాడు. భీష్ముడు చెప్పిన అన్ని విషయాలను శ్రద్ధగా విన్న యుధిష్ఠిరుడు తన సందేహాల నివృత్తికై జ్ఞాన జిజ్ఞాసతో మళ్ళీ వాటిని అడిగి తెలుసుకున్నాడు. యుధిష్ఠిరవాచ కిమేకం దైవేతం లోకేకం వ్యాపేకం పరాయణం స్తువంతం కాపచ్చుత్తు ప్రాప్ను మానవాశుభం. లోకంలో దైవమనగానేమి? ప్రధానమైన ఉత్తమ గమ్యస్థానం ఏది? ఏ దేవుని స్తుతించడం వల్ల, పూజించడం వల్ల మానవులు శుభాలను పొందుతారు? ఈ శ్లోకం భగవంతుని ఏకత్వాన్ని, మానవ జీవితానికి లక్ష్యాన్ని సా